Vizag steel family channel వీక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన వార్తలు.
కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా స్టీల్ కార్మిక వర్గానికి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ CITU తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మేడే స్ఫూర్తితో మనం ఉద్యమించాలి. ఈరోజు యాజమాన్యం, ప్రభుత్వం కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కార్మిక వర్గాన్ని అణిచేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నాయి. కార్మిక వర్గం మీద భారాన్ని పెంచుతూ ఉన్నాయి. కార్మికులను తొలగించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తికి అంతరాయం కలిగించే చర్యలు అనేవి చేపడతా ఉన్నారు. ఇదంతా ప్రభుత్వ విధానంలో భాగంగానే జరుగుతూ ఉంది. ఏదైతే మేడే ఎనిమిది గంటల పనిదినం కోసం పోరాడారో ఆ ఎనిమిది గంటల పనిదినాన్ని ఈ రోజున లేకుండా చేస్తా ఉన్నారు. పన్నెండు గంటలు, పదహారు గంటలు పనిచేయాలని చెప్పేసి చెప్తున్నారు. దానికి అనుగుణంగా లేబర్ కోడ్లో మార్పులు తీసుకొస్తా ఉన్నారు. లేబర్ చట్టాలని ఏదైతే పోరాడి సాధించుకున్న చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్ని ఈరోజు తీసుకొచ్చేసి కార్మికుల్ని బానిసలుగా చేసే పరిస్థితిని తీసుకొస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈ విధానాలు మార్చుకోవాలని చెప్పేసి మే ఇరవై తారీఖున మొత్తం దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మె చేస్తూ ఉంది. కార్మిక వర్గం సమ్మెకి కర్షకులు ఎవరైతే ఉన్నారో, రైతాంగం ఎవరైతే ఉన్నారో వీళ్ళు దేశవ్యాప్తంగా హర్తాలు ప్రకటించి మద్దతు తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఏదైతే కార్మికుల యొక్క జీతాల మీద దాడి చేస్తూ ఉందో, కార్మికుల హక్కుల మీద దాడి చేస్తూ ఉందో, హెచ్ఆర్ఏను పునరుద్ధరించలేదు. ఏదే టౌన్షిప్లో ఉన్నటువంటి కార్మికులకి కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచేసింది. వీటన్నిటికీ వ్యతిరేకంగా మేడే స్ఫూర్తితో పోరాడతాం, కార్మిక హక్కులు సాధించుకుంటాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షించుకుంటాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ డిజిన్వెస్ట్మెంట్ ఏదైతే చేస్తామన్నారో, స్ట్రాటజిక్ సేల్ చేస్తామన్నారో ఈ యొక్క ప్రక్రియను ఉపసంహరించుకున్నట్టు ప్రకటించే వరకు కూడా మేము పోరాటం అనేది చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
Order. Salute. Order. Salute. Order.
పోబోతా ఉన్నాం. సమ్మె హక్కుని కలరాస్తా ఉన్నారు. పని చేయడానికి రాజ్యాంగంలో రాసుకున్నప్పుడు కూడా పనిచేసే హక్కు కూడా తీసేసి ప్రభుత్వ రంగంలోనే ముందే అమలు చేస్తా ఉన్నారు. ప్రైవేట్ కంపెనీలు కాదు. ట్రేడ్ యూనియన్ పెట్టుకునే హక్కు ఉన్న ప్రభుత్వ రంగంలో ట్రేడ్ యూనియన్ పెట్టుకోకుండా నిర్వీర్యం చేసేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఉన్న సంఘాలు డైల్యూట్ చేస్తా ఉన్నారు. సంఘాలు పెట్టుకో.
వ్యతిరేకంగా జరిగేటువంటి పోరాటం. అందుకని ఈ సంవత్సరం మేడే యొక్క ప్రత్యేకత ఏమిటంటే మన హక్కులను రక్షించుకోవడం, ఉన్న హక్కులను కాపాడుకోవడం. ఉన్న హక్కుల్ని కూడా మనం పోగొట్టుకుంటే బానిసల కంటే అధోగతి పరిస్థితి అనేటువంటి కార్మిక వర్గానికి వస్తుంది. సర్వ సంపద సృష్టించేది మన కార్మిక వర్గం. అటువంటి కార్మిక వర్గానికి ఉన్న హక్కుల్ని కోల్పోయేటువంటి పరిస్థితి కాకుండా ఒకప్పుడు ఒక్కొక్క హక్కు మనం పోట్లాడి సాధించుకున్నాం. అందుకని ఈ రోజు ఉన్న హక్కుల్ని లాగేస్తా ఉంటే, సమ్మె హక్కే లేకుండా చేస్తే తర్వాత కార్మిక వర్గం బానిసత్వం కంటే అధ్వానమైన పరిస్థితిలో బ్రతకవలసి వస్తుంది. అందుకని ప్రపంచ కార్మిక వర్గం మేడేని స్మరించుకోవడం అంటే మనం ఒక్కరివే సాధించుకోలేము. అందుకని భారతదేశం.
Don't forget to like, subscribe and share the videos.